ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో బీసీ సంఘాలు తలపెట్టిన బంద్ ప్రశాంతంగా కొనసాగుతుంది. డిపోల నుండి బస్సులు బయటకు రాకుండా బీసీ సంఘాల నాయకులు అడ్డుకున్నారు. దీంతో బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా బంద్కు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు.
బీసీ సంఘాలు తలపెట్టినటువంటి రాష్ట్ర వ్యాప్త బంద్ కూడా ఏదైతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా ప్రశాంతంగా కొనసాగుతాం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా మంచిర్యాల, ఆసిఫాబాద్, నిర్మల్, ఆదిలాబాద్తో పాటు ఏదైతే నిర్మల్ ఆదిలాబాద్తో పాటు మంచిర్యాల జిల్లాలో కూడా ప్రశాంతంగా బంద్ కొనసాగుతాం. ఉదయం ఐదు గంటల నుంచి కూడా మంచిర్యాల జిల్లా జిల్లాకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా బస్సు డిపోల వద్ద కూడా బీసీ సంఘాల నాయకులు అయితే చేరుకొని కూడా బస్సులను ఎక్కడికక్కడ నిలిపివేసిన పరిస్థితి అయితే చూస్తున్నాం. ముఖ్యంగా కూడా మనం మంచిర్యాల జిల్లాకు సంబంధించి కూడా మంచిర్యాల ఆర్టీసీ బస్ స్టాండ్ వద్ద మనం చూడొచ్చు బస్సులన్నీ కూడా మొత్తం కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా కూడా కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ఆసిఫాబాద్ డిపోలో కూడా మొత్తం బస్సులన్నీ కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇటు ఆదిలాబాద్ కావచ్చు, నిర్మల్ కావచ్చు, మొత్తం కూడా నాలుగు జి ఉమ్మడి జిల్లాకు సంబంధించి కూడా ఐదు బస్సు స్టా బస్ స్టాప్ బస్సు స్టాండ్లలో కూడా మొత్తం కూడా బస్సులన్నీ కూడా నిలిచిపోయినాయి. ముఖ్యంగా బస్ స్టాండ్లో కూడా మొత్తం అయితే ప్రయాణికులు లేకుండా కూడా బోసిపోయినటువంటి పరిస్థితి. ముఖ్యంగా పోలీసు బందోబస్తు మధ్య కూడా ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి, దీనికి సంబంధించి కూడా మనం చూడొచ్చు. ఈ మంచిర్యాల బస్ స్టాండ్ అయితే ఎప్పటికీ కూడా పూర్తిగా కూడా రద్దీగా ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఈ రోజు బంద్ చే బంద్ కారణంతో కూడా బస్సులు నడవకపోవడంతో కూడా మొత్తం కూడా బస్ స్టాండ్ అయితే కూడా బోసిపోయినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి కూడా ఇటు ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ఇప్పటికే కూడా బస్సులు మొత్తం కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితి. ప్రయాణికులు అయితే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఇక ఏదైతే ఈ బంద్కు సంబంధించి కూడా ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా వ్యాపార వాణిజ్య ప్రస ఏదైతే సంస్థలకు సంబంధించినటువంటి వ్యాపారులు కూడా స్వచ్ఛందంగా బంద్లో పాల్గొంటూ కూడా తమ నిరసన తెలుపుతున్నటువంటి పరిస్థితి. మద్దతు ఏదైతే బంద్కు కూడా పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతా ఉన్నారు. ముఖ్యంగా కూడా బంద్ అయితే ఇప్పటివరకు అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా బంద్ అయితే ఇప్పటివరకు అయితే ప్రశాంతంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Camera person Srinivas Tarun Kumar, Raj news, Mancherial జిల్లా.